నమస్తే రైతులారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా, ఛాంపియన్ టమాటా తోటకి ఈ రోజుకి 17వ రోజు రైతన్నలారా. చూడండి ఎలా ఉందో. ఇలా రావడానికి గల కారణాలను ఈ వీడియోలో వివరిస్తాను. కంపల్సరీ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. చూడండి ఆకులు అనేవి ఎలా ఉన్నాయో, ముట్టుకుంటే నలిగిపోతుంది రైతన్నలారా, అలా ఉంది. మనం నాటిన తర్వాత ఎలాంటి పద్ధతులు వాడితే కాండంతో పాటు చూడండి కాండము, ఆకులు షైనింగ్ కానీ, గ్రోత్ కానీ, సైడ్ బ్రాంచెస్ కానీ సూపర్గా వస్తాయి. నాటిన 10 రోజుల తర్వాత తక్షణ అనే ఆర్గానిక్ వాడాలన్నా ఎకరాకి 2 లీటర్లు, డ్రిప్పుల ద్వారా 1 లీటరు, స్ప్రే ద్వారా 1 లీటర్ వాడుకుంటే సూపర్ గ్రోత్ అన్న, షైనింగ్ అనేది సూపర్గా వస్తుంది. సైడ్ బ్రాంచెస్ చూడండి స్టార్ట్ అవుతున్నాయి. 10 రోజులకు ఒకసారి వదులుకున్నా పర్వాలా, 4 రోజులకు ఒకసారి వదులుకున్నా పర్వాలా, షైనింగ్ అనేది కంపల్సరీ సూపర్గా వస్తుంది. గ్రోత్ అనేది సూపర్ రిజల్ట్ అన్న. తక్షణ వాడండి. ఈ వీడియోని 10 మంది రైతులకు షేర్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి అన్న.